హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే కూకట్పల్లిలో ఉన్నటువంటి Sakhi the house of Kanchi weaves లో అయితే ఉన్నాను. ఇంతకు ముందు ఎపిసోడ్లలో అంతా కూడా మంచి పార్టీ బనారసి శారీస్ చూపించాను కదా. ఇంకా ఇప్పుడు ఈ ఎపిసోడ్లో స్పెషల్ ఏంటంటే ట్రెడిషనల్ గద్వాల్ చీరలు. చాలా మందికి ఇష్టం కదా, అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అంటే ఎన్ని రకాల పట్టు చీరలు చూపించినా గద్వాల్ చీరలు చూపించలేదా అని చెప్పేసి ఈ రోజు అన్ని కూడా కలర్ఫుల్ గద్వాల్ చీరలు ఉన్నాయి, చూద్దాం. సురేష్ గారు అండ్ ఇవి గద్వాల్ చీరలు.
మేడం. అవును మేడం.
సో ఎట్లా స్టార్టింగ్ ప్రైస్ మనకి ఎలా ఉంది ఇప్పుడు?
ఇవన్నీ కూడా మంచి గద్వాలు, ప్యూర్ గద్వాలు వస్తాయి.
ప్యూర్.
పళ్ళు వచ్చేసరికి పట్టుపై పట్టు వస్తుంది అనమాట. మిడిల్ అంతా కూడా చూసామంటే వార్ప్ వచ్చేసరికి పట్టు వస్తుంది, వెఫ్ట్ వచ్చేసరికి సీకో వస్తుంది.
ఆహా,
6195 అండి.
అంటే ఇది స్టార్టింగ్ ప్రైజా?
ప్యూర్లో స్టార్టింగ్ ప్రైస్ అండి.
ప్యూర్లో? ఓకే ఓకే.
మీకు గద్వాల్ స్టార్టింగ్ కావాలి అనుకుంటే పవర్ లూమ్లో మనం చూసుకుంటే ప్లెయిన్ వచ్చేసరికి 2195. ఇది కుట్టు బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది.
2195. ఓకే, ప్యూర్లో అయితే 6195.
ఇవన్నీ కూడా పవర్ లూమ్ బేస్ వస్తాయి.
పవర్ లూమ్లో ఉంటాయి. అంటే
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా, దీనికి బ్లౌజ్ రాదండి, 99% బ్లౌజులు రావు.
అవును, వితౌట్ బ్లౌజే ఉంటాయి.
అది
అండ్ ఇట్లా ఇది ఎంత అన్నారు ఇప్పుడు?
2195.
2195. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
ఇది
2295లో.
2295.
అవును మేడం.
అంటే ఇట్లా బడ్జెట్ రేంజ్ నుంచి ఉంటాయి. ఇవేంటంటే పవర్ లూమ్ లో వచ్చినటువంటి చీరలు. సో అది మనకైతే క్లారిటీగా చెప్తున్నారు చూడండి. నాకు ఇక్కడ వీడియో చేసేటప్పుడు ఇదే నచ్చుతుందండి.
మేడం వ్యాపారం అందరూ చేస్తారండి, ప్రామాణికలతో చేసేది కొంతమంది. మీకు చీర నచ్చపోయినా ఎక్స్చేంజ్ ఒప్పుకుంటాం మేము. ఇవన్నీ కూడా 2195లో కలర్ చాయిస్ అన్నమాట.
ఓకే.
కలర్ చాయిస్ కూడా చూసామంటే దేనికైతే హైలైట్ వస్తుంది. మీకు గిఫ్టింగ్ పర్పస్లో ఈ బడ్జెట్లో ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఈ బడ్జెట్లో, లేదు కొంచెం ప్రీమియం ఇద్దాం అనుకున్న వాళ్ళకి ప్యూర్ ఇద్దాం అనుకున్న వాళ్ళకి ప్యూర్.
ఓకే,
ఇవన్నీ కూడా కాటన్ గద్వాలు వస్తాయి.
బాగుంది కదా. ఎంత ప్రైస్ ఇది?
అసలు హైలైట్ మ్యాచింగ్స్. 2295.
అంతేనండి ఇది కూడా.
అవునండి, 2295.
వావ్, అసలు ఎంత బాగున్నాయి 2295లో. సో ప్యూర్లో ఉంటాయి. ఇట్లా మనకి తక్కువ బడ్జెట్లో కావాలి అన్నా కూడా గంగా జమున కాన్సెప్ట్ లాగా రెండు రకాల కలర్స్ తో బార్డర్స్ తీసుకున్నారు.
కలర్ మ్యాచింగ్ చూడండి అసలు ఎంత బాగుందో సారీ.
బాగుందండి.
చక్కగా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారు సరదాగా ఇచ్చేయచ్చు అనమాట.
ఇట్లా పవర్ లూమ్ లో రకరకాల డిజైన్స్ ఉన్నాయి బడ్జెట్ లో.
ఇవన్నీ కూడా పవర్ లూమ్ అండి.
గిఫ్ట్ పర్పస్ అట్లా కావాలన్నా మన ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళకి
అది పళ్ళులు అన్నిటి కూడా రిచ్ పళ్ళు వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా పవర్ లూమ్ గద్వాలు వస్తాయి. అది
బాగుంది. ఇంకా గద్వాల చీరలు అంటే ఇట్లా. నెక్స్ట్ ఇంకా ఆల్రెడీ మనం ప్యూర్లో ఒక చీర చూసాము.
చూడండి కలర్ మ్యాచింగ్ చూసామంటే మనకి మంచి బ్లూకి స్కై బ్లూకి రాయల్ బ్లూ కాంబినేషన్ చెప్పొచ్చు.
దీంట్లో కూడా
ప్యూర్ ఎప్పుడు కూడా పళ్ళు తెలిసిపోద్దండి.
ఇలా.
handloom అయితే handloom చెబుతాం, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ చెబుతాం. సఖీలో క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వము. రెండు మాటలు ఉండవు, రెండు రేట్లు ఉండవు. మన దగ్గర నెట్ ప్రైస్ ఉంటుంది 6195.
ఇవి 6.
ఇది హ్యాపీ అండి. చక్కగా 365 రోజులు షోరూమ్ ముందు సఖీ బోర్డు ఎలాగో మా దగ్గర ఆఫర్లు ఏమని చెప్పుకోవడం హ్యాపీగా ఉందన్నమాట.
<chuckles> అంతేలేండి. ఎందుకంటే మళ్ళీ దానికి డిస్కౌంట్స్ అని, ఆ డిస్కౌంట్స్ అని.
కస్టమర్లు ఈజీగా అర్థమైపోతుంది ఏంటంటే ఆఫర్ ముందు ఒక ప్రైస్ ఉంటుంది, ఆఫర్ అని చెప్పిన ఒక ప్రైస్ ఉంటుంది, అంతకుముందు అదే ప్రైస్, ఇప్పుడు కూడా ఒక ప్రైస్.
అదే ప్రైస్.
పేపర్ అన్నప్పుడు వేరుండేదండి, ఇప్పుడు అంతా కూడా డిజిటల్ కదా. మనం 1 ఇయర్ క్రితం చేసింది కూడా షార్ట్స్లో వీడియోలో ఉంటుంది.
అందరూ కంపేర్ చేసుకునే షాపింగ్ చేస్తారు.
అది ఇవన్నీ కలర్ మ్యాచింగ్స్ ఉండే అసలు ఎంత బాగున్నాయి అంటే 6195లో మంచి ప్యూర్ చీర కావాలి అనుకున్న వాళ్ళు ఇలా వెళ్తున్నారు.
ఎవరు అంత ఇంత.
లేదు బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకున్న వాళ్ళకి అలా అనమాట. ఇవన్నీ కూడా వెరైటీ మొత్తం మంచి గ్రేకి green colour combination అనమాట.
Green colour matching.
Highlight అంటే హైలైట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది చూసామంటే సీ గ్రీన్కి పళ్ళు కూడా చూడండి అసలు ఎంత రిచ్ లుక్ ఉందో.
6195 రేంజ్‌లో.
బ్లూ మ్యాచింగ్ వస్తుంది అనమాట, రాయల్ బ్లూ మ్యాచింగ్ లో.
రెండు వైపులా కూడా same border.
Equal two side equal border, పళ్ళు రిచ్ పళ్ళు, handloom పళ్ళు అనమాట.
అది ఇందులో ఇప్పుడు బ్లౌజ్ ఉంటది కదండీ!
బ్లౌజ్ ఉండదండి, ఉండదండి.
ఉండదా? ఓకే. 6195 ఇవి ప్యూర్‌లో మనం చూసేవి.
అవును మేడం. ఒక చీర కూడా మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఓపెన్ చేసి చూపిద్దాం.
హ్యాండ్లూమ్‌లో.
ఇవన్నీ కూడా రాయల్ బ్లూ మనకి ఆనంద బ్లూ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే. మొత్తం ఓపెన్ చేసినా కూడా అసలు అంటే క్లియర్‌గా తెలుస్తది కదా మనకి.
అది
ఎలా ఉంది? ఏంటి? అని చెప్పేసి.
మీకు ఎండ్ వరకు కూడా, మీకు ఎందుకు ఓపెన్ చేశానంటే ఎండ్ వరకు కూడా చూసామంటే వస్తుంది.
ఇలా చూడండి. ఎట్లా ఉంది ఎండ్ వరకి. చూసారా?
అది
మంచి పర్పుల్‌కి పికాక్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు.
టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది అనమాట.
నెమలి పించు. అండ్ ఇందులోనే
కలర్ మ్యాచింగ్ వచ్చి చూడండి అసలు ఎంత బాగుందంటే ఎవరికి ఇచ్చినా కానీ హ్యాపీ కట్టుకోవచ్చు అనమాట, ఇష్టంగా కట్టుకుంటారు. ఇది చూసామంటే మంచి యాష్కి గ్రే.
గ్రే. గ్రే కలర్‌కి పర్పుల్ విత్ గ్రీన్.
హ్యాండ్లూమ్లో మీ దగ్గర తక్కువలో లేవా అంటే కొన్ని పీసులు మాత్రమే ఉన్నాయండి. ఇవి ఆర్డర్ మీద ప్రొడక్షన్ తక్కువ, సేల్ ఎక్కువ. ఇవి 3095లో చిన్న బార్డర్ వచ్చి handloom. ఇది పళ్ళుగా చూసామంటే పట్టు పళ్ళు వస్తుంది, పట్టు పళ్ళు వస్తుంది అనమాట.
పట్టు. చిన్న బార్డర్ బాగుంది.
నెక్స్ట్ చూసామంటే 195,
3000 3001 3095.
95. ఇందులో కలర్స్ మీకు కావాలనుకుంటే వాట్సాప్ చేయండి, చూపిద్దాం.
ఓకే.
నెక్స్ట్ ఇది చూసామంటే 120 కౌంట్లో ప్యూర్ handloom వస్తుంది అనమాట.
కొంచెం.
కుట్టు బార్డర్ వస్తుంది.
ఓకే.
నేను ఛాలెంజింగ్గా చెప్తున్నానండి, మీరు ఒక 30 years కట్టిన తర్వాత కూడా చీర డల్ అవడం కానీ, ఏమంటారు ఫ్లీస్ ముడతలు రావడం కానీ అలా ఏముండదు అనమాట.
ముడతలు రావడం.
జరీ కూడా పాడవదు. క్వాలిటీ అంటే క్వాలిటీ, handloom అంటే handloom, ప్యూర్ అంటే ప్యూర్ అన్నమాట. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా 120 కౌంట్తో 7195, సారీ 7995, 995.
ఓకే. 7190, 7995. Okay.
పళ్ళు కూడా చూడండి, మంచి ట్రెడిషనల్ పళ్ళు, థిక్ బార్డరు. బోర్డర్ కూడా చూసామంటే టూ సైడ్ పట్టు బార్డర్ వస్తాయి.
ఓకే.
పళ్ళు బార్డర్ వచ్చేసరికి పట్టు బై పట్టు. మిడిల్ చూసామంటే కాటన్ లో 120 కౌంట్. 7995లో ఇవన్నీ కూడా కలర్ చాయిస్ చూడండి, అసలు మంచి రాయల్ బ్లూ. ప్యూర్ కావాలి అనుకున్న వాళ్ళకి పట్టులో అయితే మన దగ్గర సొసైటీలో 35 దాకా ఉన్నాయండి.
ఓకే.
హ్యాండ్లూమ్ లో సొసైటీ 35 దాకా ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా కాటన్. ఈ రోజు వీడియో అంతా కూడా మీకు కాటన్ సీకోలో చూపిస్తున్నాం అండి. 7995లో అన్ని కలెక్షన్స్ అనమాట.
ఓకే. ఈ పట్టు, ఇది పళ్ళు, ఇది పట్టులోనే బార్డర్స్ పట్టులోనే అట్లా.
అవునండి, పట్టులోనే అంటే పళ్ళు బార్డర్ పట్టు బై పట్టు వస్తుంది. మిడిల్ కాటన్ లో 120 కౌంట్.
అవును.
అది 7995.
7995. ఇంకా అన్ని ప్యూర్లో.
ఇది చూస్తే మేడం మనకి పట్టు బై పట్టు, పళ్ళు అండ్ బార్డర్ handloom వస్తుంది అనమాట.
ఓకే.
మిడిల్ చూసామంటే వార్ప్ వచ్చేసరికి పట్టు యార్న్ వస్తుంది, వెఫ్ట్ వచ్చేసరికి సీకో వస్తుంది అనమాట.
ఓకే.
సీకో కూడా ఏదో గ్యాస్ కాటన్, మంచి కాటన్ అలా కాకుండా మంచి ప్రీమియం కాటన్ అనమాట. ఇది 11,395లో బార్డర్ కూడా చూసామంటే మనకి 8 ఇంచ్ బార్డర్లో వస్తుందండి.
ఓకే.
నెక్స్ట్ మనం చూసామంటే రాట్నం మీద నేసిన కాటన్ అంటారు చూసారా, రాట్నం కాటన్. గాంధీ కాటన్ వచ్చేసరికి మనకి కోఆప్టెక్స్ లో వింటూ ఉంటాం మాట.
అవును.
ఈ ఆర్మ్ లో కూడా కాటన్ లో కూడా చూసామంటే పత్తితో వచ్చే దారం అంతా కూడా కాటన్ అవుతుంది. ఇప్పుడు మనకి లూమ్ తో కూడా అంటే పత్తి గుబ్బని మిల్లులో వేసాం అనుకోండి, బిన్నింగ్ మిల్లో స్పిన్నింగ్ అయిద్ది, యార్న్ వస్తుంది.
వస్తది దారం.
అలా కాకుండా రాట్నంతో నేస్తే ఏంటంటే యార్న్ అనేది గట్టిగా ఉంటుంది అనమాట.
ఓకే. ఆహాహా! అది తేడా.
120 కౌంట్ లో చీర కూడా ఇది 120 కౌంట్ అనమాట.
ఆ! హ్మ్.
అసలు నేత కూడా చూసామంటే చాలా ఫైనెస్ట్ నేత.
హ్మ్. హ్మ్.
కాటనే కదా ఎందుకు ఈ రేట్ అంటే handloom వాడిన జరీ మంచి జరీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
15,695లో పళ్ళు కూడా చూసామంటే రిచ్ పళ్ళు వస్తుంది.
హుహు. ఇలా.
బార్డర్ అంతా కూడా two side equal border, pure పట్టు బార్డర్.
హ్మ్.
అసలు దీనికంటే స్పెషల్ గా సపరేట్ క్లయింట్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ కాటన్ గద్వాలు, handloom గద్వాలు కట్టేవాళ్ళు ఇవే కడతారు.
అంతే.
అంటే వాళ్ళకి వాళ్ళ పక్కన 1,00,000 రూపాయలు పట్టు చీర పెట్టినా మాకు వద్దు బాబు, మాకు ఈ చీరే కావాలి, మాకు కాటన్ గద్వాలే కావాలి, ఇలా హ్యాండ్లూమే కావాలంటారు అనమాట.
వాటికి. ఆ! వాళ్ళకివే నచ్చుతాయి. అంతే. ఆ! అదే.
handloom ఇష్టపడే వాళ్ళు ఎప్పుడు కూడా మ్యాచింగ్ చూడండి,
హ్మ్. హ్మ్. ఇది. మంచి అంటే హ్మ్.
మంచి ఎమరాల్డ్ కలర్కి పర్పుల్, అందులో హ్యాండ్లూమ్ లోనే వచ్చే మ్యాచింగ్స్ అండి ఇవి.
హ్మ్. హ్మ్.
ఈజీగా ఈ మ్యాచింగ్ బట్టి వాళ్ళు చెప్పేస్తారు తెలుసా, మాకు తెలుసా సురేష్ పౌర్ణమి handloom అని అంటారు.
హ్మ్.
ఎలా మేడం అంటే అక్కడ పళ్ళులో యారం దగ్గర ఈ షైన్ చూసి చెప్పేస్తున్నారు.
ఇదే. హ్మ్. హ్మ్. ఇలా.
మేము కట్టినంత వయసు లేదు నీది అంటున్నారు.
కస్టమర్స్‌కు <chuckles> అదే అదే.
ఆ కస్టమర్లు కూడా జనరల్ గా handloom కట్టే వాళ్ళకి ఈజీగా అర్థమైపోద్ది అనమాట.
ఆ! హ్మ్. హ్మ్.
15,695లో కలర్ మ్యాచింగ్ అద్భుతమైన కలర్ మ్యాచింగ్ అండి.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి ఎన్నో ఉన్నాయి వీడియోలో, ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
హ్మ్.
ఇది మళ్ళీ 11,395లో వైలెట్ కి ఆరెంజ్ మ్యాచింగ్ అనమాట.
ఓకే. హ్మ్.
handloom పట్టు కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయండి.
హ్మ్.
ఈ వీడియోలో అంతా కూడా సీకో కాటను చూపిస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఇది చూడండి, కలనేతలో మంచి ట్రెడిషనల్ మెరూన్ వచ్చి, మెరూన్ కూడా చూసామంటే కంచి మెరూను, చక్కగా double border concept, temple border, handloom అని చీర.
హ్మ్. హ్మ్. గ్రీన్ కలర్ చీర. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
క్లైమేట్ సహకరిస్తే 25 డేస్లో వచ్చింది.
హ్మ్.
కొద్దిగా ఏదన్నా వింటర్ సెషన్ కొద్దిగా ఉందనుకోండి పని సాగదనమాట.
ఆ! వర్షాలు అట్లుంటే. ఆ!
కాటన్ ఏంటంటే తిత్తి వస్తుంటుంది, దారం ఎదురు తన్నిద్ది అనమాట.
హ్మ్. ఆహాహా!
యార్న్ ఏంటంటే అల్లు గట్టిపడదు.
ఆ! సో, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి హ్యాండ్లూమ్స్ ఈ వీవింగ్‌లో.
15,695లో చాలా ఉంటుంది. మంచి నేత అండి ఇది.
హ్మ్.
నేత కూడా ఎక్స్పర్ట్స్ అండి ఇవి.
హ్మ్.
వీళ్ళకి ఏంటంటే ఈ
హ్మ్. అంటే మనం అంటే జనరల్‌గా మేమేమనుకుంటామంటే వీవర్సే గదా! ఎన్ని చీరలంటే అన్ని ఇచ్చేయొచ్చు గదా! చెయ్యొచ్చు గదా! అనుకుంటాం. సో, అదదే.
సీజన్ బట్టి ఉంటుంది.
ఆ సీజన్ బట్టి గూడా
మనకి మామిడి పండు కావాలంటే సమ్మర్ దాకా ఎలా ఎదురు చూడాలో, మంచి కాటన్ చీర కావాలనుకుంటే 1 మంత్ ఎదురు చూడాలి.
<chuckles> ఎందుకు ఎదురు ఆ! ఖచ్చితంగా.
handloom చీర కావాలంటే ఇక పవర్ లూమ్ మిషన్ మేడ్లు అంటారా, ఒక రోజులో ఎన్ని కావాలంటే అన్ని వస్తుంది.
అది. ఎన్నైనా చేయొచ్చు. ఓకే. 15,9695.
695 all over India free shipping ఉంటుంది.
హ్మ్.
వీవర్ దగ్గరికి వీవర్ రేట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే మన వీడియో వీవర్ కూడా పెడుతూ ఉంటా, ఇక నీ చీర వీడియోలు వేసాను చెప్పని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వీవర్ ఫిక్స్ చేసిన రేట్ అండి.
ఓకే.
నేను కాలర్ ఎగరేసి మరీ చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే వీవరు ఒక చీర రెడీ అయిన తర్వాత నాకు ఈ రేట్ వస్తే అతను ఆనందంగా ఉంటాడని ఎంత పెడతాడో, మాకు ఇప్పుడు జనరల్గా ఏంటంటే వీవర్కి మేము ఇస్తూ ఉంటాం, కానీ ఈ handloom వీవర్ వరకు మటుకు నువ్వు మాకు ఇచ్చే మార్జిన్ మేము పెట్టుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
షాప్లో స్టాఫ్కి షోరూమ్ ఖర్చు మేము పెట్టుకుంటాము, నువ్వు ఎంత ఇస్తావు మార్జిన్ ఇవ్వమన్నావు.
అదదే. హ్మ్.
వీవర్ నిర్ణయించిన రేట్ ఇది 15,695 వీవర్ ప్రైస్ అనమాట.
హుహు. హ్మ్.
మాకు మార్జిన్ ఇచ్చాడు వీవరు, నా ఖర్చులు పోను, నాకు ఇంత మిగిలిద్ది, మీరు అమ్మి పెట్టినందుకు ఎంత ఇస్తానని చెప్పి అన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది కదా వీవర్ రేట్ అంటే.
హ్మ్.
వీవర్ ప్రైస్ అంటే మనం నిర్ణయించుకుంది కదండి వీవర్ ప్రైస్ అంటే.
అది. <chuckles> హ్మ్. వీవర్ నిర్ణయించిన ప్రైస్.
అది ఎప్పుడు కూడా పండించే రైతుకి నేసే వీవర్కి ధర నిర్ణయించడం వస్తే
హ్మ్. మంచిగా. హ్మ్. నిజంగా ఆ రోజులు రావాలి.
వస్తాయి షోరూమ్.
హ్మ్.
ఎందుకంటే యూట్యూబ్ పుణ్యం అంటే హ్యాపీగా నేను వీడియో పెట్టినప్పుడు కూడా అసలు ఆయన ఆనందం చూస్తుంటే నా కలర్ కాంబినేషన్ వీడియోలు ఎంత బాగా వస్తుందా, ఎవరైనా కట్టుకున్నారా అని ప్రతిఫలం అనేది
హ్మ్. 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 అంటే మనం చేసిన కష్టానికి ఆ ప్రతిఫలం అనేది. అంటే ఇందులోనే కదండీ వాళ్ళ డబ్బులకు కూడా సంతోషపడ్డం, ఆనందపడ్డం కాదు.
9,395 మేడం.
వాళ్ళ ఆ!
నేను ఈ వీవర్కి చెప్పాను అనమాట, కొన్ని కొన్ని పెద్ద బ్రాండ్స్ షోరూమ్స్ వాళ్ళకి ఇస్తున్నారు, ఇంత మార్జిన్ అని ఇస్తున్నారు, మీరు ఎందుకు ఇవ్వకూడదని చెప్పాను అన్న.
9,395. హ్మ్. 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 హ్మ్.
అంటే అర్థం కాలేదు బాబు అన్నారు.
హ్మ్. హ్మ్.
మీరు ఈ చీరకి ఎంతైతే మీకు గిట్టుబాటు అయిద్ది, మాకు ఎంత ఇస్తే మీకు గిట్టుబాటు అయిద్దో చెప్పండి అంటే, అన్న ఈ చీర ఈ రేట్ అమ్మండి అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను చెప్పిన రేట్లే.
హుహు.
అది వీవర్ నిర్ణయించిన ధర.
9395. వీటిలో మార్జిన్ ఎక్కువ ఉండదండి. మాకు సాటిస్ఫాక్షన్ అంటే కస్టమర్కి ఈ ఒక్క చీర ఇచ్చే బదులు ఈ ఒక్క చీర మంచి చీర కట్టుకున్నాను అనుకో, వాళ్ళు వెళ్ళి 10 మంది చెప్తారు. ఒక రోజు ఒక పేపర్ ఆడికి ఇచ్చాం అనుకోండి, ఎవరు తిన్నట్టు కాదు, 1,00,000 రూపాయలు పోద్ది.
ఈజీగా వెళ్ళిపోతాయి కస్టమర్కి.
దానికన్నా కూడా మంచి కస్టమర్ మంచి చీర ఇచ్చాం అనుకోండి, ఎక్కడికో వెళ్ళిద్ది. అది
ఇంకా నెక్స్ట్ చూడండి.
11,395లో అసలు బుట్టా చూడండి, చెక్స్ వచ్చి handloom మేడం.
మధ్య మధ్యలో బూట.
మళ్ళీ చెప్తున్నా, ఏదో 2-3 చీరలు చూపించేసి పవర్ లూమ్ పెట్టడం అలా కాకుండా వీడియో అంతా కూడా handloom. నేను కాన్ఫిడెంట్ చెప్తా, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్, handloom అయితే handloom. మీరు కూడా తీసుకునేటప్పుడు వాడు 30 ఇచ్చాడా 50 ఇచ్చాడా ఆఫర్ కాదు, అడగండి హ్యాండ్లూమా పవర్ లూమా, మిక్సా సెమీయా, యార్న్ ఏంటి, వెఫ్ట్ ఏంటి, వార్ప్ ఏంటి. మీలో మార్పు వస్తే షాప్లో వాళ్ళకి భయం వస్తుంది, మార్జిన్ తగ్గుద్ది. మార్జిన్ తగ్గినా తగ్గకపోయినా మంచి క్వాలిటీలు బయటకు వస్తాయి ముందు.
క్వాలిటీ కదా.
అది క్వాలిటీ. ఇప్పుడు వ్యాపారం వస్తుంది అన్నాక ఒక 10 రూపాయలు అటు ఇటుగా అమ్ముకోవచ్చు. నేనేమన్నా అంటే మంచి క్వాలిటీ ఉండి అంటున్నా. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్ వాళ్ళు కట్టుకున్నారు, నెక్స్ట్ జనరేషన్ కూడా 100% gadwal చీరలు ఉపయోగపడతాయి.
సో చేనేత అదే కదా కావాల్సింది కూడా.
అది సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్ అండి ఇప్పుడు ఇవన్నీ?
ఇవన్నీ కూడా కడ్డీ బోర్డర్లో మనకి 11,295లో అసలు కాంట్రాస్ట్ వచ్చి పట్టు కాదు ఇది, వెఫ్ట్ వచ్చేసరికి పట్టు వస్తుంది, వార్పు వచ్చేసరికి మంచి సీకో వస్తుంది అనమాట.
11,295.
పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బోర్డర్ కూడా చూడండి, టూ సైడ్ మనకి డబుల్ బార్డర్ కాన్సెప్ట్ లో వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది.
అలాగే ఇది కల్నేత కలర్లో రంగు. సేమ్ అండి, సేమ్ 11,000.
సేమ్ 295. ఇది చూడండి సారీ,
సో కొంచెం ప్రైజెస్ ఏమైనా చేంజ్ ఉన్నా కూడా ఒకసారి మీరు వాట్సాప్ చేస్తారు కదా, క్లియర్గా తెలుస్తుంది. బాగుందండి ఇది బార్డర్స్.
అసలు చీర ఎంత బాగుంటుందంటే మంచి బేబీ పింక్ నేసింది ఆయన, కలర్ మ్యాచింగ్ ఇచ్చింది నేనండి. ఎడ్జ్ లో చూసామంటే గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
ఈ ఎడ్జ్
అది
కాస్ట్ 11,395.
వెంకన్న గారు వీడియో మీరు కూడా చూస్తారు కదా, మీరు ఏ రేట్ అయితే పెట్టారో అదే రేట్ పెట్టారు చూడండి, మీరు చెప్పిన రేటే అది
వీవర్ ఇలా చూడండి, మంచి ఎల్లోకి గ్రీన్ బార్డర్స్ లో మళ్ళీ పళ్ళు వచ్చేసరికి మంచి బ్లూ తీసేసుకున్నారు.
15,695. ఈ వీవర్ ఎలా అంటే మేడం, ఈయనకి ఒక 60+ ఉంటుంది ఏజ్.
15,695.
యంగ్ జనరేషన్ ఆలోచిస్తారు అనమాట.
ఆహా, అంటే ఇప్పుడు
అంటే జనరల్ గా ట్రెడిషనల్ మ్యాచింగ్స్ కంటే కూడా ఫ్యాన్సీగా ఉండాలి. gadwal చీరలు 30 years వాళ్ళు కట్టుకోవాలంటాడు.
ఫ్యాన్సీగా
నీ ఆశకు అద్దు లేదంటే లేదు లేదండి.
ఇప్పుడు కార్లండి, ఇప్పుడు నిజంగానే కట్టుకుంటున్నారు. ప్రైస్ ఒకసారి చూడరా ఈ చీరది?
15,695 మేడం అది.
15,695. ఓకే.
ఇది చూడండి ఎంత బాగుందో.
అసలు ఆఫ్ వైట్కి వచ్చే శ్రావణ మాసానికి అంటే banaras పిచ్చి పిచ్చి అని నేను అన్నగాని ఆ ఫ్యాన్సీలు వాటిని తీసుకున్న చక్కగా ట్రెడిషనల్ కాటన్ gadwal ఒకటి తీసుకోండి. అకేషన్ కట్టండి. ఆ రోజు శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు ఏదో ఒక రోజు కట్టండి. వరలక్ష్మి అమ్మవారిలానే ఉంటుంది. ఎందుకంటే మంచి cottonsarees, handloomsarees వీడప్పుడు ఫ్యాన్సీ శారీస్ కొంటూనే ఉంటారండి. అకేషన్ ఉన్నప్పుడన్నా ఇలా హ్యాండ్లూమ్స్కి వెళ్ళారంటే ఎప్పుడైనా పూజలప్పటికైనా ఎప్పటికైనా ఉపయోగపడుద్ది. 9395కి super sari.
ఇది Mustard yellow with మెరూన్ రెండు కూడా కలనేతలోనే వచ్చాయి.
అది అసలు హ్యాండ్లూమ్స్ మటుకి చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు పట్టులో కావాలన్నా ఉన్నాయి. పట్టులో ఏమైందంటే యూట్యూబ్ పుణ్యం అంటూ 3000లో కూడా దిగిపోయింది. సెమీ గద్వాలు, సూరత్ గద్వాలు, చైనా యారంతో
అదే కదా! ఈ మధ్య చూస్తే వాటికి అసలు వాల్యూయే లేకుండా పోయింది.
2800లో కూడా వచ్చినాయి.
ఆ!
మళ్ళీ 1+1 ఆఫర్లో అవి కొంటే ఏదో ఫ్రీలో కూడా ఇస్తున్నారంట.
<chuckles> అట్లా.
ఇవేంటంటే 100% handloom, pure to ప్యూర్లో కాటన్ 120 కౌంట్లో యార్ను కౌంట్ కూడా ఈజీగా తెలిసిపోద్దండి. అసలు కౌంట్ చీర నేత చూసినా కూడా ఈజీగా అర్థమైద్ది.
సో, gadwal చీరలు, మంచి హ్యాండ్లూమ్స్‌లు.
వీవర్ ధర ఇది మటుకు మీరు హెడ్డింగ్ పెట్టుకున్నా పర్లా, నేను వీడియోలో చెప్తుంటే ఏదో అనుకుంటారు.
వీవర్ ధర. నిజంగా పెట్టాలి కదా! ఆ!
ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్పిన రేట్ కరెక్టా కాదా కింద కామెంట్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే మార్కెట్ నేను ఒక్కనే కదా మేడం అమ్మేది, చాలా స్టోర్స్లో అమ్ముతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
బట్ ఇది వీవర్ ప్రైస్.
హ్మ్. 11,395 ఉందండి.
అది
చాలా బావుంది. క్రీమ్ కలర్.
ఈ చీరలు అమ్మడం వల్ల మాకు వచ్చేది ఏమి ఉండదు,
హ్మ్.
కానీ మంచి వీవర్కి సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పని. వీవర్కి సపోర్ట్ అంటే వెండర్కి సపోర్ట్ చేస్తాం.
చేనేతకి సపోర్ట్ చేసినట్టు. హ్మ్. హ్మ్.
ఎప్పుడంటే మంచి చీరలు ఇస్తూ మంచి క్వాలిటీ ఇస్తే మా షోరూమ్కి మార్జిన్ రాకపోయినా పర్లేదండి, మా నేమ్ ఖరాబ్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అని చెప్పని వీవింగ్ మిస్టేక్లు, డ్యామేజ్ శారీస్ కంటే కూడా మంచి శారీస్ ఎవరైతే నేస్తారో వాళ్ళకి మంచి ప్రోద్బలం మనం ఇద్దాం.
హ్మ్. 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 హ్మ్.
చూడండి అసలు కలర్ మ్యాచింగ్ చూడండి, అసలుకి క్రీమ్కి ఎదురు చూస్తూ ఉంటారు.
నిజంగా మనం హ్యాండ్లూమ్స్ కొన్నప్పుడు వీవర్స్‌కి సపోర్ట్ చేసినట్టే అండి.
తిరుపతి వెళ్తూ ఉంటారు, మామూలుగా కాళహస్తి కానీ లేకపోతే భద్రాద్రి కానీ వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కగా ఇలా handloom కట్టుకుని వెళ్ళండి, స్పెషల్గా ఉంటారు, యూనిక్గా ఉంటారండి.
హ్మ్. ఆ!
ఏజ్ తీసి పక్కన పెట్టండి, మీకు 30యా 40యా 50యా 60 అని 15,695కి అసలు చూడక్కర్లేదు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బుట్ట ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ క్లోజ్ బుట్ట వస్తుంది.
ఇప్పుడైతే ఏజ్‌తో నిమిత్తం లేదండి.
కట్టే చీరను బట్టి
gadwal అసలు ఎవ్వరైనా ఇట్లా ఇష్టపడుతున్నారు, కట్టుకుంటున్నారు. ఇది ఆల్రెడీ ఒకటొచ్చింది కదా! ఇది ప్రైస్ ఏమైనా చేంజ్ ఉంటుంటది.
ఇదేంటంటే ఇది 3 in 1 purpose.
ఆ! ఆ!
పెళ్లి కూతురికి మళ్ళీ handloom ఇలా తీస్తున్నానండి తలంబ్రాలకి చాలా బాగుంటుంది.
హ్మ్. అవును. తలంబ్రాలకి బావుంటది. హ్మ్.
కస్టమర్ స్పెషల్గా నేర్పించుకున్నారు అనమాట.
హుహు. ఇలా చూడండి. ఇది బావుంది. కొత్త కలర్ ఇందాక అన్నారు కదా! కొంచెం ఈ కాలానికి తగ్గట్టుగా ఆలోచిస్తున్నారు అని చెప్పి. ఇది అలా ఆ!
అసలు ఆయన మామూలుగా ఉండదు అనమాట, అప్డేట్లో ఉంటాడు.
ప్రైస్ ఒక్కసారి.
15,695
ఆహా! 15,695.
మూడే రేట్లు అండి.
హ్మ్.
15,695, 9,995, 11,395.
9,000 change, 11,390, 3 rates.
అది Handlooms ప్యూర్లో.
హ్యాండ్లూమ్స్‌లో.
మీరు అవి ముందు కొంచెం పవర్ లూమ్లో చూపించారు కదా, అవి తక్కువ.
డైరెక్ట్ చెప్పేస్తాం మేము. పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ చెప్పేస్తాం. ఇందులో ఏం లేదు. మార్కెట్ నేను ఎప్పుడు చెప్తాను, నేను ఒక్కనే కదా అమ్మేది, అందరూ అమ్ముతారు. Pure pure, power loom power loom. నేను చెప్పడం కాదు, స్టోర్ లో ప్రతి ఒక్కరు కూడా ఇంతే ఓపికగా చెప్తారు. వీడియో చెప్పడం, వీడియో చూపించడం కాదండి.
అక్కడి వరకే ఆగదు, అక్కడి వరకే ఏం కాదు.
అది అది
సో చూసారు కదా, అంటే ఎక్కడ పట్టు యూజ్ చేశారు, బార్డర్ లో ఏంటి, ఎక్కడ కాటన్, ఎంత కౌంట్, ఇవన్నీ కూడా చాలా క్లియర్ గా చెప్పారు. సో మనకి ఇంకా అంటే అదొక ట్రస్ట్ ఉంటది కదండి, ఇన్ని ఇయర్స్ నుంచి ఇన్ని వీడియోస్ చేసాము ఇక్కడ నుంచి, ఊరికే అయితే చేయం కదా. సో ఆ నమ్మకం ఉండబట్టే ఇక్కడ వరకు కొనసాగుతుంది. ఆ క్వాలిటీ ఇస్తారు అన్న నమ్మకంతోనే మీ వరకు వీడియో అయితే రీచ్ అవుతుంది అనమాట. ఇంకా మీలో చాలా మంది కూడా ఐడియా ఉంటుంది, ఇక్కడ నుంచి రెగ్యులర్ గా పర్చేస్ చేస్తూ ఉంటారు, వీడియో చూసి ఆన్లైన్ లో ఆర్డర్ చేస్తూ ఉంటారు. సో ఒక నమ్మకం, సఖి అంటే ఒక మంచి క్వాలిటీ ఇస్తారు, మంచి ప్రైస్కి ఇస్తారు అని చెప్పేసి
మేడం 50 to 1 lakh లో స్టోర్కి వచ్చి కొంటలా, 1,50,000 శారీ ఆన్లైన్ లో కొన్నారు.
ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకుంటున్నారు. అవును. సో మీరు ఇచ్చిన అంటే మీరు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినట్టే అండ్ బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారంటే కస్టమర్ కి
అది మన దగ్గర ప్యూర్ జరీ కోటాస్ ఉన్నాయి, ప్యూర్ పాన్ పటోలా ఉన్నాయి, handloom గద్వాలు ఉన్నాయి, రాజస్థాన్ కోటాలు ఉన్నాయి, సొసైటీ కంచిపట్టు శారీస్ ఉన్నాయి.
ప్యూర్లో అవును.
ప్యూర్ లో ప్యూర్ ఉండాలంటే ప్యూర్ కస్టమర్లు ఉండాలి.
అది
మిస్టేక్ శారీస్, ఆఫర్ శారీస్ అందరూ మెయింటైన్ చేస్తారు.
అంటే అవన్నీ కొన్నాళ్ళే.
సొసైటీ శారీస్ కొంతమంది దగ్గరే ఉంటాయి. మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము మెయింటైన్ చేయగలుగుతున్నాం. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే వీడియోని లైక్ చేయండి, వ్యూవర్కి సపోర్ట్ చేయండి.
డెఫినెట్గా చూసారు కదా, మంచి ప్యూర్ గద్వాల్లో అంటే ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి, ఇంకా ఉంటాయిలేండి, కొన్ని శాంపుల్ వరకు మాత్రమే ఈ వీడియోలో షేర్ చేశాము. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం కోసం పెళ్ళిళ్ళకైనా, ఫంక్షన్స్కైనా, పూజలకైనా ఇట్లాంటి ట్రెడిషనల్ గద్వాల్ పట్టు చీరలు కావాలి అనుకుంటే మన సఖీకి రావాల్సిందే. అండ్ సికింద్రాబాద్కి దగ్గరలో ఉంటే అక్కడ కూడా ఉంటాయి ఈ కలెక్షన్. ప్రెసెంట్ అయితే మనం కూకట్పల్లి నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.